పార్వతీపురం మున్సిపాలిటీ లో తాగునీటి పరిష్కారంపై దృష్టి పెట్టిన ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని కోరారు. శనివారం ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర తోటపల్లి వద్ద నాగావళి నదిలో ఇన్ఫిల్ట్రేషన్ బావులు, బూస్టర్ పంప్ హౌస్ తదితరుల వాటిని పరిశీలించారు. రంగునీరు ఎందుకు సరఫరా అవుతుందో పరిశీలించారు. పట్టణ ప్రజలకు ఎదురవుతున్న తాగునీటి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారించినట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఒక్కసారి వైట్ కొద్దిగా అవుతుంది. కానీ మనం అయితే సిమెంట్ అక్కడ నుంచి వాటర్ అక్కడ హైదరాబాద్ సెటిల్ చేస్తే ఒకవేళ పొరపాటు నీళ్ళలోకి వెళ్ళినా ఇంకా.
కనపడుతుంది ఎక్కువ బ్రహ్మాండం కనపడుతుంది. ఎక్కువ అరకొచ్చేసరికి మాత్రం పూర్తి మారిపోతుంది.
అది మన రిజర్వాయర్ రెగ్యులర్ క్లీన్ చేయాలి సార్. ఎప్పుడైనా ఆరు బ్యాక్ పంపింగ్ కూడా తీసుకుంటాం.
ఆల్మోస్ట్ దాటేసింది.
ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది సార్. అక్కడ మరి ఐదు ట్యాంకులు కలప
ఎక్కువ ఉండదు, మనం ప్యాడ్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఎన్నిసార్లు వెళ్ళావు ట్రైనింగ్కి బయటికి?
అదే ప్రతి దాని గురించి ఏం పర్లేదు. మేము సపరేట్ వేరే.